నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Sankranti పర్వదినాన్ని పురస్కరించుకుని ఖమ్మం అల్లీపురం మార్గంలోని పంతొమ్మిది ఇరవై రెండవ డివిజన్ పరిధి సంబాని నగర్ రామాలయం దగ్గర నవ్య బ్యూటీ పార్లర్ అధినేత్రి స్రవంతి ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీకి అనూహ్య స్పందన లభించింది. వేడుకల్లో భాగంగా మహిళలకు, చిన్నారులకు ఖోఖో, నిమ్మకాయ చెంచా తదితర పోటీలు నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ చామకూరి వెంకటనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయా పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ సంక్రాంతి పోటీలతో పాటు బహుముఖ సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్న స్రవంతిని అభినందించారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరొక నాయకురాలు తయారవుతుంది మన డివిజన్లో. ఎందుకు అంటే స్రవంతి స్రవంతికి పబ్లిసిటీ ఇష్టం ఉండదు, సోషల్ వర్క్ చేయడం ఎక్కువ ఇష్టం. స్రవంతి గురించి నాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు. ఫస్ట్ ఈ కార్యక్రమం పెడుతున్నాము అని ఫోన్ చేశారు, కానీ నేను చాలా అప్రిషియేట్ చేశాను స్రవంతిని. జనశిక్షణ సంస్థ నుంచి మన రాధాకృష్ణ సారు మేడం గారిని బ్యూటీషియన్ కోర్సు నేర్పించడానికి అక్కడ టీచర్గా పెట్టారు. ఇప్పుడు నాలుగైదు టీంలకు ఇచ్చారనుకుంటా మేడం సర్వీస్ ఇచ్చారు. కానీ ఈ వేదిక మీద కూర్చున్నటువంటి మన రాధాకృష్ణ సార్ మన మహిళల్ని ప్రోత్సహించడంలో ప్రథమంగా ముందుంటారు జిల్లాలో. మనలో ఏ టాలెంట్ ఉన్నా కూడా ఆ టాలెంట్ని క్యాచ్ చేసి వాళ్ళకి అవకాశం ఇస్తారు సార్. అందరినీ ఎంకరేజ్ చేస్తారు, ఎవరిని డిస్కరేజ్ చేయరు. కుట్టు మిషన్ అయితే కుట్టు.
అక్క అక్క అను, మేడం వద్దులే.
అమ్మా వెనకాలంటే చేతులు కట్టుకోండి. కింద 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 ఓరి నేను పక్కవు.
ఫోటోలు కొడుతూనే ఉండయా?
అక్క
వాడదాకా పోయిందిగా.
ఇప్పుడే బండి వస్తుంది అమ్మ అమ్మ బండి ఆ బండి ఇప్పుడే రావాలా?